Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే మరోసారి బంద్ అనేది నిర్వహించబోతున్నారండి. అయితే ఈ బంద్ ఏ కారణంగా నిర్వహించబోతున్నారు? అయితే మనకు ఈ బంద్ కారణంగా మనకు పెట్రోలు, డీజిల్, అలాగే బస్సులు, సో ఏవైతే కార్యాలయాలు ఉంటాయో వీటన్నిటిని బంద్ చేయబోతున్నారండి. ఎందుకు చేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించి మనకు నోటిఫికేషన్ ఇప్పుడిప్పుడే వచ్చింది. అయితే ఆ నోటిఫికేషన్ మీకు క్లారిటీగా చదివి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీలో మనకు అప్డేట్స్ అనేది తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ ముందు నుండి మనకేంటంటే ఎలక్షన్స్ ముందు నుండి వైసీపీ టీడీపీ వర్గాల మధ్య చాలా వరకు గొడవలు అయితే జరిగాయండి. అయితే ఈ గొడవలు అనేది క్రమేణా తగ్గుతాయి అని చెప్పేసి అధికారులు కూడా అయితే మనకు అంత సీరియస్గా అయితే పట్టించుకోలేదు. అయితే ఈ గొడవలు అనేది ఉండే కొద్దీ మనకేంటంటే ఎక్కువయ్యి రాళ్ల దాడి, కత్తుల దాడులు, అలాగే మనకు ఈ పెట్రోల్ బాంబుల దాడులు ఈ విధంగా చేయడం అయితే జరిగింది. సో గొడవలు అనేది ఓవర్ అయ్యాయి. సో దీని కారణంగా చాలామంది మహిళలు కావచ్చు, చాలామంది పురుషులు కావచ్చు ఎఫెక్ట్ అయ్యి రక్తపాతం అనేది ఆ ప్లేసెస్లో అయిందండి. సో దీని కారణంగా మనకేంటంటే మన యొక్క ఏపీ ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. అయితే ఏపీ ప్రభుత్వం మాత్రం రేపైతే పూర్తిగా 144 సెక్షన్తో అయితే మనకైతే బంద్ అనేది నిర్వహించబోతున్నారండి. అయితే 144 సెక్షన్ అన్నా బంద్ అన్నా ఒకటేనండి. అయితే బంద్ అంటే ఏంటంటే ఆల్మోస్ట్ ఏంటంటే కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు కానివ్వచ్చు, సో బస్సులకు ఆటంకాలు కాని ఇది బంద్ అంటారు, అన్నీ మూసివేస్తారు. బట్ ఏంటంటే 144 సెక్షన్ ఉన్న ప్రదేశాల్లో ఏంటంటే టోటల్గా మూసివేస్తారండి. సో ఎవరైనా కొత్త వ్యక్తి వెళ్ళినా కానీ అక్కడ వారికి ఎందుకు వచ్చారు ఏంటనేది ఇంటర్వ్యూ ఎంక్వైరీ అనేది ఉంటుందండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జమ్మలమడుగు కానివ్వచ్చు, అనంతపురం జిల్లా, అలాగే మనకు పల్నాడు జిల్లా, అలాగే మనకు కడప జిల్లా, తిరుపతి జిల్లా, సో ఈ జిల్లాల్లో ఏంటంటే ఆల్మోస్ట్ వైసీపీ టీడీపీ వర్గాలు ఏంటంటే చాలా వరకు గొడవలకు దిగి సో ఈ పెట్రోల్ బాంబులు అనేది చేసుకొని సో వారిపైన విసిరివేయడం, సో వీళ్ళు రాళ్ళు విసిరివేయడం, సో దీని ద్వారా ఏంటంటే సామాన్య వ్యక్తులు అయితే ఎఫెక్ట్ అయ్యి వాళ్లకు రక్తం అనేది వెళ్ళిపోవడం, సో కొంతమంది గాయపడడం, సో ఈ విధంగా అయితే జరిగింది. సో దీనికి సంబంధించి మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే రంగంలోకి అయితే దిగిందండి. సో ఎవరైతే అధికారులు దీనికి సంబంధించి సీరియస్గా తీసుకోకుండా సో దీనికి సంబంధించి నెగ్లెక్ట్గా ప్రవర్తిస్తున్నారో అలాంటి వారిపై ఇమీడియట్లీ సస్పెండ్ అయితే చేశారు. సో అలాంటి వారిని సస్పెండ్ చేసి వారి ప్లేస్లో కొత్త అధికారులను అయితే మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే నియమించడం అయితే జరిగిందండి. అయితే ఈ నేపథ్యంలో మన యొక్క ఏపీ ప్రభుత్వం కూడా అయితే మనకు పెట్రోల్ బంకుల్లో పెట్రోలు డీజిల్ అయితే మనకు టోటల్గా బంద్ చేశారండి. అయితే ఇక్కడ మనకు నోటిఫికేషన్ కూడా ఒకటి అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చదివి క్లారిటీగా వినిపిస్తాను. ఏపీలో హింసాత్మక ఘటనలు, బాటిళ్లలో పెట్రోల్ డీజిల్ పోయవద్దు అని చెప్పేసి మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు.
కంటైనర్లు, బాటిళ్లలో పెట్రోల్, డీజిల్ పోయవద్దని చెప్పేసి పెట్రోల్ బంక్ నిర్వాహకులకు ఎన్నికల కమిషన్ ఆదేశించింది. ఓట్ల లెక్కింపు పూర్తయ్యే వరకు వాహనాల్లో మాత్రమే ఇంధనం నింపాలని చెప్పేసి ఈసీ స్పష్టం చేసింది. నిబంధనలు ఉల్లంఘిస్తే ఆయిల్ బంకు లైసెన్సులు రద్దు చేస్తామని చెప్పేసి కూడా అయితే వార్నింగ్ అయితే ఇచ్చింది. ఈ మేరకు అన్ని బంకుల యాజమాన్యాలకు సంబంధించి నోటీసులు అయితే పంపింది. పోలింగ్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో పలు చోట్ల హింసాత్మకమైనటువంటి ఘర్షణల నేపథ్యంలో ఎన్నికల సంఘం ఈ ఆంక్షలు విధించినట్లు తెలుస్తుంది. కాగా రాష్ట్రంలో ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత పల్నాడు జిల్లా కావచ్చు, అనంతపురం జిల్లా కావచ్చు, జమ్మలమడుగు తదితర ప్రాంతాల్లో అల్లర్లు అయితే చెలరేగాయి. టీడీపీ మరియు వైసీపీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు రాళ్లకు సంబంధించి రాడ్డులతో, అలాగే మనకు కర్రలతో, కత్తులతో, పెట్రోల్ బాంబులతో కూడా అయితే దాడులు చేసుకుంటూ వచ్చారు. ఈ దాడుల్లో చాలామంది గాయాల పాలయ్యారండి. అయితే ఈ ఘటనపై ఎన్నికల సంఘం సీరియస్గా అయితే స్పందించింది. పలువురు అధికారులను అయితే బదిలీ చేసింది. మరికొందరిపై శాఖాపరమైన చర్యలు అయితే తీసుకున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ గొడవలు అనేవి చాలా విపరీతంగా అయిపోయాయండి. సో తగ్గుతాయన్న అనుకున్నటువంటి గొడవలు ఇప్పుడు ఏకంగా ఎక్కువ అయిపోవడంతో మనకు ఇప్పుడు రంగంలో మన యొక్క ఏపీ ప్రభుత్వం కానివ్వచ్చు, ఏపీ ఎన్నికల కమిషన్ అయితే మనకు దిగడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి సీరియస్గా అధికారులను అయితే పెట్టి సో ఈ గొడవలను అనేది మనకు 144 సెక్షన్ అయితే మళ్ళీ అమలు చేయబోతున్నారండి. ఈ 144 సెక్షన్ ద్వారా ఏంటంటే మనకు పెట్రోల్ కూడా ఏంటంటే పట్టించుకోవాలంటే మీరు ట్యాంకుల్లోనే పట్టించుకోవాలి. మీరు బాటల్లో మీరు పెట్రోల్ పట్టించుకోవాలంటే మీకు డేంజర్ అండి. అయితే మీ పైన ఏంటంటే తక్కువ చర్యలు అనేది తీసుకోవచ్చండి. అయితే పెట్రోల్ బంకు యజమానులు ఎవరైతే ఉన్నారో వారిపైన ఎక్కువ చర్యలు అయితే తీసుకోవచ్చు. అయితే ఆ పెట్రోల్ బంకుకు సంబంధించినటువంటి లైసెన్స్ ఏదైతే ఉందో వారికి సీజ్ చేసే అవకాశం అయితే ఉంది. సో దయచేసి పెట్రోల్ కూడా బాటిల్లో పట్టించుకోకండి, డీజిల్ కూడా అయితే బాటిల్లో పట్టించుకోకండి. ఏదైనా పెట్రోల్ మీరు పట్టించుకోవాలంటే ట్యాంకులో పట్టించుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ కారణం చేత మనకు ఏంటంటే రేపు మొత్తం 144 సెక్షన్తో బంద్ వాతావరణం అయితే నెలకొలుతుంది. అయితే దీని కారణంగా మనకి ఏంటంటే బస్సులు, అలాగే మనకి ఏంటంటే ప్రభుత్వ కార్యాలయాలు కానివ్వచ్చు, ఆఫీసులు కానివ్వచ్చు, దుకాణాలు కానివ్వచ్చు, ఆల్మోస్ట్ ఈ ప్రాంతాల్లో మనకు టోటల్గా అయితే క్లోజ్ అవుతాయి. ఈ ప్రాంతాలనే కాదు, సో ఎక్కడైతే మనకు ఈ ఎఫెక్ట్ అయి ఉంటాయో ఈ కోట్ల అల్లర్లతో, సో ఆ ప్రాంతాల్లో మొత్తం 144 సెక్షన్ అయితే విధిస్తారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఉంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.